శరణ్య రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది సమీర ఎలాగైనా సరే శరణ్యను చంపాలి దర్శన్కి మధ్య అడ్డు తొలగించుకోవాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక అనుకున్న విధంగానే ఒక ఆటోని శరణ్యను గుద్దమని చెప్తూ ఉంటుంది ఇక శరణ్య రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటే ఆటో వెళ్ళి శరణ్యను గుద్దేస్తుంది ఇక దాంతో శరణ్య తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది ఇక చుట్టూ జనాలు గుమ్మి కూడి లేమ్మా కళ్ళు తిరువమ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటారు ఇక అప్పుడే దర్శన్ అటుగా వస్తూ జనాలు ఎందుకు అంతలా గుమ్ముకూడారు అని చెప్పి కారు దిగి చూస్తూ ఉంటాడు ఇక దర్శన్కి ఆ జనాల మధ్యలో నుంచి శరణ్య కనిపి ఇస్తుంది కారు దగ్గర నుంచి దర్శన్ పరిగెత్తుకుంటూ శరణ్య దగ్గరకు వస్తాడు శరణ్యను తన చేతుల్లోకి తీసుకుని శరణ్య కల్లుతెరు శరణ్య శరణ్య కల్లు తెరువు శరణ్య అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు ఇక మరోవైపు సమీరా ఆ శరణ్య చచ్చినట్టుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక దర్శన్ మాత్రం శరణ్యను చేతుల్లోకి తీసుకుని ఏడుస్తూ ఉంటాడు మరి అప్ కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే చానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి